నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లకు ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందని పోరాట బాట పట్టాల్సి వచ్చిందని సిఐటియు జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి పేర్కొన్నారు. గతంలో అంగీకరించిన విధంగా టీచర్కు 2 లక్షలు, హెల్పర్కి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని డిమాండ్ చేశారు. జీవో నంబర్ 10ని రద్దు చేయాలని, న్యాయబద్ధమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని డిమాండ్ చేస్తూ Telangana Anganwadi teachers and helpers జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి మాట్లాడారు. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కు అత్యంత తక్కువ డబ్బులు చెల్లించి జూలై 24 తర్వాత ఇంటికి పంపించే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. Telangana Anganwadi teachers and helpers union CITU జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ విషయంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క టీచర్కు 2 లక్షల, హెల్పర్కు 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని వాగ్దానం చేశారని, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే పోరాటం తప్పదని సిఐటియు పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా సర్క్యులర్ ఇచ్చి 65 సంవత్సరాలు నిండిన వారిని బలవంతంగా ఇంటికి పంపించే కార్యక్రమాన్ని నిరసిస్తూ Telangana Anganwadi teachers and helpers union CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.
అంగన్వాడీల ఐక్యత! జీవో నంబర్ 10ని, జీవో నంబర్ 10ని, జీవో నంబర్ 10ని. టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు. మేనిఫెస్టోలో పెట్టిన 18,000 రూపాయలు. మేనిఫెస్టోలో పెట్టిన 18,000 రూపాయలు. మేనిఫెస్టోలో పెట్టిన 18,000 రూపాయలు. అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! CITU! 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 CITU!
ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బలవంతంగా రిటైర్మెంట్లు చేయాలని చెప్పి నిర్దాక్షిణ్యంగా 65 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఉద్యోగంలోకి రావద్దు, మిమ్మల్ని తొలగిస్తున్నాం, మేము తీసేస్తున్నాం, మేము రిటైర్మెంట్ ఇస్తున్నాం అని చెప్పి, అది అయినా లక్ష టీచరు, 50,000 హెల్పరు, మీకు ఆసరా పెన్షన్ ని అమలు చేస్తామని మాటలు తప్ప స్పష్టమైనటువంటి సర్క్యులర్ కానీ స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, గతంలో సమ్మె కాలంలో మేము హామీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మంత్రి సీతక్క, ఆనాడున్నటువంటి మంత్రి సత్యవతి రాథోడ్ వీళ్ళు కూడా రిటైర్మెంట్ గా అంగన్వాడీలకు టీచర్స్ కు 2 లక్షలు, హెల్పర్స్ కు లక్ష ఇస్తాము, అట్లాగే వారసత్వపు అట్లాగే వాలంటీర్ రిటైర్మెంట్.
కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆసరా పెన్షన్ కాకుండా అదనంగా మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పారు. కానీ చెప్పినటువంటి ప్రభుత్వం మాటలు మార్చారు, మాట తప్పారు. ఇప్పుడు బలవంతంగా 60 సంవత్సరాలు నిండినటువంటి నీకు 50 ఇస్తా, మీ టీచర్ అయితే లక్ష ఇస్తా, నువ్వు ఇంటికాడ ఉండు, నువ్వు డ్యూటీకి రావద్దని చెప్పేసి ఇట్లా బలవంతంగా రిటైర్మెంట్లు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే అనేక సంవత్సరాలుగా అంగన్వాడీలు సుమారుగా 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఐసిడిఎస్ ను ఏర్పాటైన కాంచి చాలీ చాలని వేతనాలతో పనిచేసినటువంటి వాళ్ళు కనీసం రిటైర్మెంట్ సమయంలోనైనా మెరుగైనటువంటి సౌకర్యం కల్పించరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం కొడుకు చూడడు, కూతురు చూడదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ 2000 ఇవ్వాలని నిర్ణయం చేసింది. మరి 45 సంవత్సరాలు అంగన్వాడీతో సర్వీస్ చేసుకొని ఇప్పుడు ఎవరు చూడాలి? కొడుకు చూడరు, కొడుకు చూడరని ఆసరా పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యేటువంటి అంగన్వాడీలకు, హెల్పర్లు, టీచర్స్ కు ఎందుకు వస్తున్న జీతంలో సగం పెన్షన్ 5,000 రూపాయలు, 6,000 రూపాయలు ఇవ్వరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అట్లాంటి ఆసరా పెన్షన్ అంటున్నారు, అందులో స్పష్టత లేదు. ఈ రోజు ఈ మంత్రి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిస్తే మేమెంతో ఆశపడ్డాం, కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మా గురించి పట్టించుకుంటది, మా సమస్యలు పరిష్కరిస్తుందని చెప్పి మేము ఎంతో ఆశపడ్డాం. కానీ ఆశలన్నీ
ఈరోజు మనం చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్ల మీద ధర్నా కార్యక్రమానికి మన జిల్లా కమిటీ పిలిపించింది. మనం 2 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి ఇవ్వాలని చెప్పి ధర్నా చేస్తున్నాం. వాస్తవానికి ఇది మన డిమాండ్ కాదు. మన డిమాండ్ సుప్రీంకోర్టు ఏదైతే అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకి గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేసి గ్రాట్యుటీ చట్టం ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుని అమలు చేయాలి అని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా మన సిఐటి ఆధ్వర్యంలో ఇతర సంఘాలన్నింటినీ కలుపుకొని 24 రోజుల పాటు సమ్మె చేశాం. చేసామా చేయలేదా? ఎందుకు చేసాం సమ్మె? సమ్మె చేసింది సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయమని చెప్పి, గ్రాట్యుటీ చట్టాన్ని అమలు చేయమని చెప్పి సమ్మె చేశాం. కానీ ఆనాడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రులు మన నాయకత్వంతో చర్చలు జరిపి ఇప్పుడున్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయలేము, 2 లక్షల రూపాయలు టీచర్కి, 1,00,000 రూపాయలు హెల్పర్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తాము, చనిపోయినటువంటి టీచర్లను కూడా అర్హురాలుగా ప్రకటిస్తాము అని చెప్పి కొన్ని ఒప్పందాలు మనతో చేసుకున్నారు. ఆ చేసిన ఒప్పందం ప్రకారం మనం సమ్మెలో ఏ డిమాండ్ అయితే పెట్టామో నిర్మించండి అని చెప్పని ప్రభుత్వం చెబితే, మనం సమ్మెలో ఉన్నప్పుడు ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారికి మంత్రిగా ఉన్నటువంటి సీతక్క గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వీళ్ళందరూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అంగన్వాడీ టీచర్ల యొక్క సమ్మె టెంట్ కనపడితే అక్కడికి మనం పిలిచినా పిలవకపోయినా వచ్చి మన పక్కన కూర్చొని మీకు చాలా అన్యాయం జరుగుతుంది, మిమ్మల్ని చాలా ప్రభుత్వం మోసం చేస్తుంది, బీఆర్ఎస్ బెనిఫిట్స్ ని పెంచుతామని చెప్పని చెప్పారు. అప్పటిదాకా పెండింగ్ లో ఉన్నటువంటి అనేక రకాల బిల్లులు మేము పరిష్కారం చేస్తామని చెప్పని చెప్పారు. మంత్రి సీతక్క గారిని, అమ్మ మీరు ఎన్నికల ముందు మేము సమ్మెలో ఉన్నప్పుడు మీరు వచ్చి చెప్పినటువంటి మాటలు మీరు మర్చిపోయారా? మీకు ఆ మాటలు గుర్తులేవా? మీరు చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏమిటి? మీరు మాట తప్పారు, అందుకనే మేము పోరుబాట పట్టాము అని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు మాట మీద నిలబడి ఉంటే, మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే ఇవాళ ఈ ఎర్రటి ఎండలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు రాష్ట్రం మొత్తం రోడ్డు మీదకి రావాల్సినటువంటి దుస్థితి ఉండేది కాదు అనేటువంటి విషయాన్ని గమనించాల. మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట తప్పుతుంది. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏ జిల్లాకి ఏ మంత్రి వస్తే ఆ మంత్రి గారిని కలిసి, అయ్యా మీ ప్రభుత్వం మళ్ళీ మాట తప్పుతా ఉంది, మాట తప్పుతా ఉంది, బీఆర్ఎస్ ఇచ్చిన హామీని మానే ఇచ్చిన హామీనన్నా అమలు చేయండి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఈ ముగ్గురు మంత్రులకి మన సిఐటి ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇచ్చాం. మీ ప్రభుత్వం మాట తప్పుతుంది, మీరు మళ్ళీ మాట తప్పితే మేము పోరాటంలోకి రావాల్సి వస్తుంది, మీరు మాట తప్పొద్దు, ఇచ్చిన మాటని అమలు చేయండి అని చెప్పని చెప్పాం. లేదు లక్షలు లక్ష రూపాయలే ఇస్తాము అని చెప్పని చెప్పారు. 15 రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క గారు మీటింగ్కి వస్తే మన యూనియన్ నాయకత్వంలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పై సీతక్క గారిని సమాధానం చెప్పాలా? మంత్రిగా నీ శాఖలో ఏం జరుగుతుందో నీకు చెప్పకుండానే, నీకు తెలియకుండానే జీవో నెంబర్ 10ని ఇచ్చారా? ఆ జీవో నెంబర్ 10 వస్తే నీకు తెలియకుండా, నీ ప్రభుత్వానికి నీ మంత్రివర్గానికి సంబంధం లేకుండా లేకుండా జీవో వస్తే మరి ఆ జీవో ఇచ్చిన అధికారుల పట్ల నీ వైఖరి ఏమిటి అంటారు? ఆ జీవోని వెనక్కి ఎందుకు తీసుకోరు? వెనక్కి తీసుకోమని చెప్పి మనం అడుగుతున్నాం. జీవో ఇచ్చిన తర్వాత ఇవాళ మనం 4వ తారీఖునున్నాం. 2వ తారీఖున నిన్నగాక మొన్న సెక్రటరీ ప్రెసిడెంట్ తోటి మాట్లాడింది. నేను మీకు హామీ ఇస్తున్నాను, 2 లక్షలు 1,00,000 రూపాయలు వస్తాయి, మీరు ఆందోళన పడకండి, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి. మేము ఇంటికి పోవాలి అంటే మా నాయకత్వాన్ని